రైట్, నాగర్ కర్నూల్ జిల్లా మైలారంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసులు తమ గ్రామంలోకి రాకుండా మహిళలు కంచె ఏర్పాటు చేశారు. తమ గ్రామంలో మైనింగ్ ఏర్పాటు వద్దు, గుట్ట ముద్దు అంటూ కొద్ది రోజులుగా గ్రామస్తులు నిరసన తెలుపుతున్నారు. ఇక తాజాగా రిలే నిరాహార దీక్ష చేయాలని గ్రామస్తులు నిర్ణయించారు. సమాచారం అందుకున్న పోలీసులు తెల్లవారుజామున పొలంలో పనిచేసుకుంటున్న కొందరు గ్రామస్తులు రైతులను నిర్బంధించి పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లారు. వారిని అక్రమంగా అరెస్ట్ చేశారంటూ మిగిలిన గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మందు డబ్బాలతో రోడ్డెక్కిన రైతులు అరెస్ట్ చేసిన వారిని విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
ఎమ్మెల్యేకు మొత్తం ఎమ్మెల్యేకే ఉంది, ఎమ్మెల్యే పదవే ఉంది, ఏది లేదు. అయ్యా గెలిచిండు, ఊరోళ్ళని తిరుగుతున్నాడు. ఎక్కడ పోయి ఊరోళ్ళు మరి ఏ ఊరుకోవాలి, ఎక్కడ పోవాలి? మా ఊరు మేము కాపాడుకుంటాము, మా ఊరు మాకు అవసరము, మా ఊర్లో ఏమైనా మాకు అవసరము. పోలీసు వాళ్ళు మాకన్నా ఉండాలి, వేరే వాళ్ళకి లేదు. వేరే ఊరు అంటే అండ ఇస్తారు, మైనింగ్ వానికి అండ ఇస్తారు, కానీ మా ఊరు వాళ్ళకి ఇస్తలేరు. మైనింగ్ వాళ్ళు మైనింగ్ వాళ్ళకి ఇస్తారు, పోలీసు వాళ్ళు మాకు ఇస్తలేరు. మాకు ఇవ్వాలి, మమ్మల్ని కాపాడాలి పోలీసు వాళ్ళు. ఎస్ఐమ్మ కానీ డిఎస్పి కానీ మాకు సపోర్ట్ ఇవ్వాలి. మేము ఊళ్ళో ఎక్కడ కాదు, ఏడ ఉందో ఇప్పుడు చిలకల చేను లక్షల పంట వేసి మేము ఏం చేయాలి ఇప్పుడు? ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ మాకు సపోర్ట్ చేయాలి.
గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మన ఊర్లో జరుగుతున్నటువంటి ధర్నాకి ప్రతి ఒక్కరు సహకరించి పిల్ల పెద్ద, చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అందరూ ప్రతి ఒక్కరు వచ్చి ధర్నాలో పాల్గొని మన గుట్ట వాతావరణాన్ని కాపాడుకొని, మనకి గుట్ట ఉండడం వల్ల మనకి అన్ని రకాలుగా జంతువులకి, మన ఊరి ఊరి వాతావరణానికి అన్నిటికీ గుట్ట సహకరిస్తుంది. దానికి దానికి గుట్ట కాపా గుట్ట ఉండాలంటే మనకి అన్ని వాతావరణం అన్ని సహకరిస్తుంది. దానికి గాను మన ఊరోళ్ళందరూ దీక్ష చేస్తా ఉంటే ఊర్లో ఉన్నటువంటి పెద్ద మనుషులను అర్ధరాత్రి వచ్చి పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడం జరుగుతుంది. దీనికి సహకరించి గ్రామ పెద్దలందరూ ఏకమయ్యి ఊరి బయటికి వచ్చి ఊర్లో పెద్దోళ్ళందరూ కలిసి ఆడ ధర్నా చేయడం జరుగుతుంది.
వస్తుంటే ఇద్దరు వచ్చారు. ఈడ ఈడ ఊడోకన్నారు ఇటుకల ఊడోకంటే నేను వాటర్ మ్యాన్, నేను రోడ్డు ఉడుస్తా పనిచేస్తాను, ఊళ్ళో పనిచేస్తాను అంటే సరే అని వాళ్ళు ఊరికనే ఉన్నారు.
ఇప్పుడు రాసినాయి కావే అమ్మ, అరవై మంది ఉండయి డెబ్బై
సేపటికే మూడు జీపులు వచ్చినాయి. మూడు జీపులు వచ్చి ఎక్కించుకొని పోయారు.
ఇప్పుడు రాసిన
ఇంకా ఉండరు, ఇంకా తిరుగుతూనే ఉన్నారు
ఎమ్మెల్యే మొత్తం ఎమ్మెల్యేకే ఉంది, ఎమ్మెల్యే పదవే ఉంది, ఏది లేదు.
రైట్, నాగర్ కర్నూల్ జిల్లా మైలారంలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. పోలీసులు తమ గ్రామంలోకి రాకుండా మహిళలు కంచె వేశారు. ఆ విజువల్స్ కూడా మనం చూస్తున్నాం. మైనింగ్ ఏర్పాటు వద్దు, గుట్టే ముద్దు అంటూ కూడా కొద్ది రోజులుగా వారు నిరసన తెలియజేస్తున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి వెంకటేష్ గారు తెలుసుకుందాం. వెంకటేష్, గ్రామస్తులు అయితే క్లియర్ కట్ గా ఒకటే చెప్తున్నారు, మాకు మైనింగ్ ఏర్పాటు అనేది వద్దు, మా గుట్టే మాకు కావాలి. అక్కడ ఉన్నటువంటి రైతులని ప్రజల్ని కూడా పొలం పనులకు వెళ్తే నిర్బంధించి అరెస్ట్ చేశారు, ఇది కరెక్ట్ కాదంటూ కూడా రిలే నిరాహార దీక్షలకు కూడా కూర్చోవాలంటూ డిసిషన్ తీసుకున్నటువంటి సందర్భం. మరి అధికారులు ఎవరైనా స్పందించారా? డీటెయిల్స్ ఏంటి?
ఆశా, నాగర్ కర్నూల్ జిల్లాలో మైలార్ బల్ బల్మూర్ మండలం మైలారం గ్రామంలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఆ గ్రామానికి చెందిన మైలారం గ్రామంలో ఓ గుట్ట ఉంది. చాలా ఆ గుట్ట వల్ల మైనింగ్ ఏర్పాటు, మైనింగ్ కోసం ఆ గుట్టను తవ్వకాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వము, గత ప్రభుత్వము, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దానికి సంబంధించిన తవ్వకాలను చేపట్టాలని వాళ్ళు అధికారులు కానీ అక్కడ ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఈ గుట్ట మాకు ఖచ్చితంగా గుట్ట ఉండాలి, మైనింగ్ వద్దని ఆ గ్రామస్తులు చాలా ఏళ్ళుగా ఒక సంవత్సరం పాటుగా అధికారుల వద్దకు, ఇతర ప్రజాప్రతినిధుల వద్ద కూడా తిరుగుతున్నారు. కానీ కుట్రపూరితంగా మరోసారి కూడా ఈ పోలీసులు అక్కడ వాళ్ళు రిలే నిరాహార దీక్షలు చేపట్టేందుకు ప్రయత్నం చేస్తుండా వారిని తెల్లవారుజామునే రైతులని, అక్కడ ప్రజలని, గ్రామస్తులను ముందస్తుగా అరెస్టు చేసిన నేపథ్యంలో అక్కడ ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుందని చెప్పవచ్చు. మైలారం గ్రామానికి ఏకైక వనరుగా ఉన్న ఆ గుట్టను ఆ మైనింగ్ చేస్తే ఆ గుట్టను మొత్తం మైలారం గ్రామమే ఖాళీ చేయవలసిన పరిస్థితి వస్తుంది. ప్రజలకు అక్కడ రైతులకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడతాయని చాలా నెలలుగా వాళ్ళు చాలా పోరాటాలు కూడా చేశారు. ఈ పోరాటాల ఫలితంగానే కొన్ని రోజులు కూడా విరామం ప్రకటించారు అధికారులు. మరోసారి కూడా వాళ్ళు ఆ మైనింగ్ ను ఖచ్చితంగా చేపడతామని ఆదేశాలు వస్తున్న నేపథ్యంలో గ్రామస్తులైతే ఈ రిలే నిరాహార దీక్షలకైతే ఉద్రిక్తమైన అంటే రిలే నిరాహార సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో పోలీసులకు, అధికారులకు కూడా వాళ్ళు సమాచారం అందించారు. ఈ రోజు నుంచి రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నామని అధికారులకు, పోలీసులకు సమాచారం అందించిన వారు ముందస్తుగానే ఈ రిలే నిరాహార దీక్షలను భగ్నం చేయాలని, అక్కడ దీక్షలు చేయవద్దని ఆ ప్రజాప్రతినిధులు వచ్చిన ఆదేశాలను పోలీసులు పక్కా పాటిస్తున్న నేపథ్యంలోనే ఈ ముందస్తు అరెస్టులు చేశారు. దీంతో అక్కడ మహిళలు, ముఖ్యంగా పోలీసులు రావద్దని మహిళలు గ్రామం చుట్టూ కంచె ఏర్పాటు చేశారు. మా గ్రామానికి వస్తే మేము ఆత్మహత్యల సైతము పాల్పడతామని వాళ్ళు హెచ్చరిస్తున్నారు కూడా. అయినా కూడా పోలీసులు అక్రమంగా అక్కడ రైతులను, ఆ ప్రజలను కూడా, గ్రామస్తులను అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో పౌర హక్కు సంఘ నేతలు కూడా డిమాండ్ చేస్తున్నారు, అక్కడ అరెస్టు చేసిన రైతులను ఖచ్చితంగా విడుదల చేయాలి, లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని అయితే దీక్ష పుస్తున్నారు. ఆశ.